Vemulawada పట్టణంలోని బాలానగర్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఫాదర్ జి అవినాష్ ఎస్జే ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. క్రిస్మస్ పర్వదినం నేపథ్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అధిక సంఖ్యలో క్రీస్తు భక్తులు హాజరయ్యారు. అందరిపై యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు ఫాదర్ పేర్కొన్నారు. అధిక సంఖ్యలో క్రీస్తు భక్తులు రావడంతో మందిరము సందడిగా మారింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులకం రాజు క్రిస్టియన్ సభ్యులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
పరిహారమునకై ధారపోయబడును. నెక్స్ట్ ఇయర్ తిప్పాపురం వాళ్ళు చేయబోతున్నారు. అప్పుడు కూడా మేము పవిత్రమైన ఈ రాత్రిని దివ్య తేజస్సుతో నింపెను. ఆ విధముగానే
చిన్ని బాలుడా బాలుడా ముద్దు బాలుడా, పశువుల కొట్టమందు బాలుడా, పశువుల కొట్టమందు పవళించినావయ్య బాలుడా, పరమండలము నుండి బాలుడా.
మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మా బాలనగర్ చర్చి ప్రాంగణంలో క్రైస్తవులు అందరూ కూడా కలిసి క్రీస్తు జయంతి వేడుకలలో భాగముగా మేమందరము కూడా దేవుని యొక్క జన్మదిన శుభాకాంక్షలను ఒకరికొకరు పంచుకుంటూ దేవుని యొక్క శాంతి, ప్రేమ, కరుణ మా కుటుంబాలలోను, మా వ్యక్తిగత జీవితంలోను, మా సంఘంలో నెలకొల్పే విధముగా పూజలు అర్పిస్తూ దేవుని యొక్క అనుగ్రహాలను పొంది ఉన్నాము. కనుక దేవుడు మమ్మలను, మా యొక్క కుటుంబాలను ఎల్లవేళలా కాచి కాపాడుతూ దేవుడే మానవుడిగా అవతరించినటువంటి ఈ తరుణములో మమ్మలను, మా జీవితాలను నూతనీకరించి పునరుద్ధరించి మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా చిన్నారి బాలయేసుని యొక్క ప్రేమలో, ఆనందములో నిలుపునుగాక. ఆమేన్.
యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా ఈరోజు vemulawada పట్టణంలోని 15వ వార్డులో మరి బాలనగర్ చెందినటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరికీ శుభాకాంక్షలు తెలిపి మరి అదేవిధంగా పాస్టర్ ఆధ్వర్యంలో మరి ఈరోజు పూజలు కూడా రాత్రి 12 గంటలు, నిన్న రోజున రాత్రి 12 గంటల వరకు పూజలు చేసి మరి ఈరోజు కూడా మరి ప్రొద్దున 12 గంటల వరకు పూజలు నిత్యం చేసి మరి ఈ పరిసర ప్రాంతాల్లో పంటలు కానీ మరి రైతులు కానీ మరి ప్రజలు కానీ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ యేసుక్రీస్తుని కోరుకుంటూ మరి ప్రేమామయుడు మరి ప్రేమను ఒక మంచి మాటతో ఒక ఈ ప్రపంచానికి స్నేహభావంగా ఏర్పడుతూ ఉన్న క్రీస్తు దేవుడు. మరి మరొకసారి ఈ యొక్క బాలనగర్ సోదరి సోదరులందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి తరఫున కూడా vemulawada పట్టణ మరియు నియోజకవర్గ క్రైస్తవ సోదరి సోదరులందరికీ శుభాకాంక్షలు.